Hello hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. ఈరోజు కాన్సెప్ట్ ఏమంటే, తెల్లారితో నిద్రలేసి కంపెనీ వరకు కంపెనీ బండి వచ్చింది, బయలుదేరి ఏదో పొడద్దామనేసి వచ్చినాము. ఇటుకు వచ్చేసరికి మొన్న మేము తయారు చేసినాం కదా, మీకు చూపించాను కదా మనం తయారు చేసింది. దాన్ని ఈరోజు ఫైనల్గా మొత్తం కటింగ్ చేసి పంపిద్దామనేసి వచ్చినాము. మొన్న ఫస్ట్ వీడియోలో మేము పెట్టాం కదా వీడియో, దాంట్లో ఈ విధంగా మేము ఫస్ట్ గ్లాస్కి అయితే you channel బిగించిన తర్వాత చెక్కలతో ఈ విధంగా డిజైన్ అనేది సెట్ చేస్తామన్నమాట. సెట్ చేసి దీనికి వెల్డింగ్ చేసి సెంటర్లో గ్యాప్ ఎంత కావాలా అనేది టోటల్ మెజర్మెంట్ ఎత్తుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఫస్ట్ చెక్కలు ఫిక్స్ చేస్తామన్నమాట. ఈ విధంగా ఫిక్స్ చేసినాము. ఇది ఫిక్స్ చేయడానికి మాకు 5 రోజులు టైం పట్టింది. తర్వాత ఏమైందంటే ఇక్కడ వచ్చేసింది కొద్దిగా పెండింగ్ ఉండదు అనమాట. ఎందుకంటే ఇక్కడ వచ్చేసింది 2 స్టెప్స్ కొట్టల్లా. మా ఇంజనీర్ ఏం చెప్పాడు, మార్నింగ్ మార్నింగ్ మీరు వెళ్ళిపోతే అక్కడ మీకు అంతా రెడీ చేయిస్తారు అని చెప్పారు. మేము ఇక్కడికి ఏమో వచ్చాము. ఇక్కడికి వచ్చి చూస్తే ఈ చెక్కలు ఈ పైదంతా ఇప్పల్లా, ఇంతవరకు ఎవరూ రాలా ఇక్కడికి వీటిని ఇప్పేదానికి. మేమేమో తెల్లారితో వచ్చేసి సైట్లో ఉన్నాము. ఇది ఇప్పితేనే మేము ఇక్కడ పని చేసేదానికి కుదురుతుంది అనమాట, లేకపోతే కుదరదు. దీన్ని ఇప్పాలంటే చెక్కలు ఇప్పేవాళ్ళు రావాలా, ఇది కొట్టేవాళ్ళు రావాలా, తర్వాత టైల్ చేసేవాళ్ళు వచ్చి మాకు మెజర్మెంట్ ఇస్తే దాని ప్రకారం మేము ఇక్కడ వచ్చి ఫస్ట్ you channel fix చేస్తాం. మార్నింగ్ వచ్చాము, ఇక్కడ చూస్తే ఇంకా అప్రూవల్ కాలేదన్నారు. ఇది కువైట్ వాళ్ళు ఉండే ఇల్లు అనమాట. పైన వాళ్ళు ఉంటారు. కువైట్ వాళ్ళు చాలా మంచోళ్ళు. వచ్చాము, మా అందరికీ మార్నింగ్ మార్నింగ్ కేకులు ఇచ్చారు తినమని. చూడండి, ఇతను వీళ్ళంతా మా సపోర్టర్స్ అనమాట మా కంపెనీలో. ఇతను రామా, ఇతను, వీళ్ళంతా మా సపోర్టర్సు. నేను వీళ్ళతో పాటు నేను ఒక వర్కర్ని అనమాట. ఇతను మా ఫోర్మ్యాను. మొత్తం ఆర్గనైజింగ్ మొత్తం ఇతనే. ఇంజనీర్ ఉంటాడు అంతేగాని మొత్తం ఈయనే అనమాట. మాదంతా ఒకటే ఊరు ఫ్రెండ్స్. ఏదో సరదాగా కోసం వీడియో చేస్తున్నాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. ఇది టోటల్గా ఎంత అవుతుంది ఏమి అనేసి మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటాను, స్టెప్ బై స్టెప్ అనమాట. వర్క్ ఎలా ఉంటుందో ఏమి అనేసి మీరే చెప్పండి. Okay friends, bye friends.